రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు యువత కోసం, విద్యార్థుల కోసం ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి కలెక్టర్ గారికి రికమెండేషన్ ఇచ్చేటువంటి కార్యక్రమం. మరి ఈ రోజు ఈ సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం యొక్క పరిపాలన మనందరం చూస్తా ఉన్నాం. ఎందుకంటే 5 సంవత్సరాలు విద్యార్థుల కోసం, రైతుల కోసం, పేదవారి కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అందించారు మరి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు అధికారం ఇచ్చారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు 6 హామీలు చూపించి ఎన్నో అమలు చేస్తానని చెప్పి అందరినీ మోసం చేసి ఇవాళ ఒక పక్క విద్యార్థుల్ని, మహిళల్ని, రైతుల్ని, ఈ రాష్ట్ర ప్రజల్ని రోడ్డు మీద నిలబెట్టున్నారు. మోసపోయి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఈ రోజు నెలకొంది. రైతులు ఇబ్బంది పడుతుంటే ప్రజల పక్షాన, రైతుల పక్షాన మొన్ననే డిసెంబర్ నెలలో రైతుల పక్షాన పోరాటం చేస్తున్నాం, రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. విద్యుత్ ధరలు పెంచి, కరెంటు బకాయిలు పెంచి ఎక్కువ ఇబ్బంది పడుతున్నారని విద్యుత్ సమస్యల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడం జరిగింది. ఈ రోజున యువత కోసం, విద్యార్థుల కోసం వైఎస్ఆర్ పార్టీ తరఫున ఈ రోజున మనము కలెక్టర్ గారికి మెమోరాండం ఇస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో విద్యార్థుల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చున్నారు. పెద్ద చదువులు చదివేటువంటి వారికి కానీ, చిన్న చదువులు చదివేటువంటి వారికి కానీ, వారికి మౌలిక వసతులు కానీ ఎన్నో అవకాశాలు ఇచ్చి విద్య ద్వారా ఆ కుటుంబం ఆర్థికంగా ఎదుగుతుందని నమ్మి మరి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అమ్మఒడి ఇచ్చి 15,000 రూపాయలు సంవత్సరానికి ఇచ్చి ఆ విద్యార్థి యొక్క తల్లిదండ్రులకి ఒక భరోసా నిలబడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తర్వాత పెద్ద చదువులు చదివితే ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి ఉన్నత చదువులు చదువుకోవాలని మరి సంవత్సరానికి 4,500 కోట్ల రూపాయలు వసతి దీవెన, విద్యా దీవెన కోసం ఆ రోజున ఖర్చు పెట్టడం జరిగింది. మరి ఒక పక్క మెడికల్ కాలేజీలు 17 కాలేజీలు తీసుకురావటం జరిగింది. ఇలా నాడు నేడు ద్వారా స్కూల్స్ ని ఆధునీకరించి మౌలిక వసతులతోటి కాన్వెంట్ల నుంచి ప్రభుత్వ స్కూల్స్ కు తీసుకొచ్చేటువంటి ఏర్పాటుని ఆనాడు చేయటం జరిగింది. ఈ రోజు మోసపు హామీలు ఇచ్చి ఈ రోజున ప్రతి 3 నెలలకు ఒకసారి ఫీజులు కట్టవలసినటువంటి పరిస్థితి. 5 తరాల నుంచి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా ఫీజు రియంబర్స్మెంట్ గాని, విద్యా దీవెన వసతి దీవెనకు గాని ఒక రూపాయి జమ చేయలేదు. అమ్మఒడి పూర్తిగా నిలిపివేయటం జరిగింది.
ఈ రోజున ఇంతవరకు 12,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం విద్యార్థుల కోసం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెడితే ప్రతి సంవత్సరం 4,000 కోట్ల రూపాయలు ఈ రోజున ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి కొనసాగిస్తే, కానీ ఈ సంవత్సరం 5 టర్ముల నుంచి ప్రభుత్వం కాలేజీకి చెల్లించవలసినటువంటి ఫీజు బకాయిల కింద అలాగే ఉన్నాయి. మరి విద్యార్థులు ఆందోళన పడేటువంటి పరిస్థితి, విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన గురయ్యి విద్యార్థుల పరీక్షల టైంలో మరి కట్టకపోతే యాజమాన్యాలు ఒత్తిడి చేసి ఇబ్బందులు గురయ్యేటువంటి పరిస్థితి. ఈ రోజున ఇలాంటి పరిస్థితుల్లో మరి విద్యార్థుల తరఫున పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉండటం కోసం, ఈ ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయడం కోసం ఇవన్నీ కూడా ప్రభుత్వం మీకు ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు. ఈ మంచి పేరును మీరే కొనసాగించుకోండి. ఏదైతే మీరు చెప్పారో అవన్నీ కూడా అమలు చేయండి. ఎందుకంటే నిరుద్యోగ భృతి ఇస్తాను, మరి నెలకు 3,000 రూపాయలు చొప్పున 2 లక్షల మందికి అని చెప్పి ఎన్నికల్లోకి రావటం జరిగింది. ప్రజలు నమ్మేసి ఓటేసి ఉన్నారు. ఈ సంవత్సరం బడ్జెట్ లో కనీసం నిరుద్యోగ భృతికి గాని, ఈ విద్యా దీవెన వసతి దీవెన గాని నిధులు కేటాయించకపోవటం మరి ఈ విద్యార్థుల పరిస్థితి ఆందోళనకు చెందవలసినటువంటి పరిస్థితి కాదా అని మీ ద్వారా తెలియపరుస్తూ ఉన్నా. ఈ రోజు 17 కాలేజీలను మంజూరు చేస్తే 5 కాలేజీల్ని ఎన్నికల ముందే ఓపెనింగ్ చేసి రన్నింగ్ లో పెట్టడం జరిగింది. మిగిలినటువంటి 12 కాలేజీ మెడికల్ కాలేజీలు ఈ సంవత్సరం నుంచి ఒక్క అడుగు ముందుకు పడినటువంటి పరిస్థితి, బడ్జెట్ లో వాటికి నిధులు లేవు. అంటే విద్య కోసం ఈ ప్రభుత్వం విద్యార్థుల కోసం ఏం చేస్తా ఉందో ప్రతి ఒక్కరు కూడా గమనించవలసినటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ ప్రజలు వారి పాపాన్ని వారు పోయారు, ఓటేసారని కాకుండా నిరంతరం ప్రజల పక్షాన పోరాడేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేటువంటి కార్యక్రమానికి ఈ రోజు మేము మరి మెమోరాండం ద్వారా ప్రభుత్వాన్ని ఉంటే కోరుతా ఉన్నాం. ఏవైతే బకాయిలు ఉన్నాయో, ఆందోళన గురవుతూ ఉన్నారో ఆ విద్యార్థులకు పోరాటం ఇచ్చి వెంటనే ఆ ఫీజుల్ని చెల్లించండి, యాజమాన్యాలు చెల్లించమని కోరుతా ఉన్నాం. రెండు, మీరు ఇచ్చినటువంటి హామీ నిరుద్యోగ భృతి 2 లక్షల మందికి 3,000 చొప్పున ఇస్తానన్నారు. ఈ సంవత్సరం నుంచి ఒక్క అడుగు ఒక రూపాయి మీరు కేటాయించలేదు. వెను వెంటనే వాటిని కేటాయించండి. మూడు, ఆగిపోయినటువంటి ఈ మెడికల్ కాలేజీని మీరు ఎక్కడైనా ఏ ప్రభుత్వమైనా కాలేజీలు కావాలని కోరుకుంటుంది. కానీ మన సీట్లు వద్దని రికమెండ్ చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంటే విద్యార్థుల కోసం మరి యువత కోసం మీరు చేస్తున్నటువంటి గారడీని ఇప్పుడైనా అర్థం చేసుకుని మరి తక్షణమే వెను వెంటనే విద్యార్థులకి మరి ఆ ఫీజులను చెల్లించమని మేము సవినయంగా మేమందరం హృదయపూర్వకంగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యువత, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి ఎక్కువ మంది కాకుండా ఇద్దరు ముగ్గురు మేము మాట్లాడతాం కనుక మీరందరూ కూడా దయచేసి సహకరించమని. మనము ప్రొటెస్ట్ కాదు, నిరసన కాదు, మనం గౌరవప్రదంగా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చేటువంటి కార్యక్రమం కనుక ప్రతి ఒక్కరు కూడా సహకరించమని ముందుగా మన పార్లమెంటు ఇన్ఛార్జ్ అయినటువంటి ఉమాబాల గారిని రెండు విషయాలు.